అదేవిధంగా లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు ఇప్పుడు బోడుప్పల్ కానీ తెలుసున్నారు, కానీ స్టడీ కేర్ అవసరం లేదు మాకు. మా దగ్గర ఫస్ట్ నుంచి చదివిన పిల్లలకు స్టడీ కేర్ అవసరం లేదు, ఒక్క రూపాయి స్టడీ కేర్ పెట్టవలసిన అవసరం లేదు. ఈరోజు ఏ క్లాస్ వరకు వచ్చినా కూడా తప్పకుండా మేము వాళ్ళకు సపోర్ట్ ఇస్తున్నాము, స్టడీ కేర్ లేకుండా ఇస్తున్నాము, ఆనందమయం చేస్తున్నాము. We make the leaders. అదేవిధంగా ఎన్విరాన్మెంట్, మీరు అన్నట్టు ఎన్విరాన్మెంట్ మీద ఎందుకు ఇస్తున్నామంటే రాబోయే కాలంలో లక్షల కోట్లు సంపాదించినా కూడా ఈరోజు మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారము, మంచి వ్యవస్థ దొరికే పరిస్థితి లేదు. ఏది చూసినా కల్తీ, ఆహారం కల్తీ, పండ్లు కల్తీ, పాలు కల్తీ, వా నీరు కల్తీ, గాలి కల్తీ, అన్నీ కల్తీ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో వాళ్ళకే తెలియదని. అటువంటి తరుణంలో పిల్లలకు ఇన్కల్కేట్ చేయగలిగితే, తన తను ఏమవుతుందని చెప్పగలిగితే, డబ్బు అనేది ప్రాధాన్యత లేదు నాన్న, సొసైటీలో బతకడం కూడా ప్రాధాన్యత అనేది, మనం బతుకుతూ పది మంది బతికించాలనే తపనతో ఈరోజు మా పిల్లలకి ఇన్కల్కేట్ చేస్తున్నాము. స్వచ్ఛ నమస్కారం అనే వర్డ్ ఇంట్రడ్యూస్ చేశాం. మన ప్రియతమ ప్రధానమంత్రి గారు చెప్పారు స్వచ్ఛ స్వచ్ఛత. ఆ స్వచ్ఛ ఆ రోజును గత పది సంవత్సరాల నుంచి మేము ఈరోజు everybody say Swachh Namaskar, cleaner cleaner India, greener India, better India, cleaner world, greener world, better world అనే కాన్సెప్ట్తో మేము ఈరోజు మూవ్ అవుతున్నాము. ఈరోజు ఎన్నో ప్రపంచ దేశాలు ఎన్నో తిరిగి వచ్చాను. ఈవెన్ జపాన్ వెళ్ళాను, నాగ నాగసాకి. ఈరోజు జపాన్ చూడండి, ఎన్ని కష్టాలు పడి ఈరోజు ఈరోజు ఒక ప్రపంచంలో గొప్ప దేశం ఎప్పుడు ఎలా అవుతుంది. ప్రతి మానవుడు, ప్రతి మనిషి రెస్పాన్స్ తీసుకోవాలి, అంతే తప్ప నాకెందుకు నా ఇంటి బాగుంటే చాలు పక్కింటి కాడ చెత్తేస్తామని అనుకోకూడదు. అది పేరెంట్ నేర్పాలి స్టార్ట్. అది అది మేము అలా చేస్తున్నాం. ఇప్పుడు చెత్త అవసరం లేదు, ఆయమ్మలు అవసరం లేదు, స్టేటస్ తీసుకొచ్చాను. ప్రతి చైల్డ్ నీట్గా తీసుకున్నాడు. నువ్వు ముందు ఏం కోరుకుంటున్నావు సొసైటీలో, అలాంటి వ్యవస్థను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ మేము.